ఏం మంచిగా చేయాలి? ఇన్నేళ్ళ దినం బట్టి ఎవడు పట్టించుకుంటలేడు, ఎవడు ఏం చేస్తాడు. వచ్చేటోడన్నా మేము 10 రూపాయలు మాకు వద్దు, మాకు ఇంట్లో లోన్లు మాకు ఇస్తే చేస్తే మేము కోట్లు ఇస్తామని చేస్తాం. మావన్నీ మా పనులు మాకు మంచిగా ఇండ్ల లోన్లు, ఇంటి ముందర రోడ్లు మాకు మంచిగా సవలతు చేస్తే మేము వాళ్ళది ఒక్క రూపాయి దోలకు ఓట్లు వేసి గెలిపించుకుంటాం, ఎవరు వస్తారో కానీ. ఇన్ని దినాలు గిట్లనే చెప్పిర్రు, ఇన్ని దినాలు చెప్పింది ఇప్పుడు కానీ అట్లా చేస్తారేమో అని మాకు నమ్మకం లేదు. ఎవరు వస్తారో కానీ మంచిగా చేస్తేనే నిలబడ్డాక మంచిగా చేస్తేనే ఓటు చేసినట్టు, లేకుంటే వాడు వేస్ట్ నిలబడినా కానీ దండుగా ఓని కడుపుకోడు నిలబడతాడు అంతేగాని మంది ప్రజల సేవ చేయడానికి నిలబడినోడు అయితే చేయాలి. బుర్రన నిలబడ్డాడు అంటే తెలుసా, మీటర్లు ఇచ్చిండు 500-500కు, 35 కిలోల బియ్యం చేసిండు, కరెంట్ స్తంభాలు వేయించిండు, రోడ్లు వేయించిండు. ఏం చేసిండ్రు ఇన్నేళ్ళ కొలిగా? బుర్రన్న చేసిన పని చేయాలి గలికి ఇంతమంది వచ్చిండ్రు కానీ ఎవరు చేయాలి. ఆయన ఒక్కడు గెలిచిండంటే 4 పనులు చేసిండు. ఒక్కొక్కటి రోడ్ ఒకటి, స్తంభాలు ఒకటి, మీటర్లు 500-500కు మీటర్లు ఇప్పించిండ్రు మాకు పూర లేకుంటే. 35 కిలోల బియ్యం వేయించిండు. ఆయన ఏం చేపించి ఇన్నేళ్ళ నిలబడ్డోళ్ళు ఏం చేపించారు ఒక్కరన్నా గల్లీకి కనీసం తెలుసా? మా ఇండ్లు పడిపోతే కనంగా కనీసం మీ ఇల్లు పడిపోయింది అని నాదుడు కనంగా లేడు మా గల్లీకి. పడిపోతే బాగా పడిపోయింది, మా ఇండ్లో తీసుకొని పెట్టుకోవాలి అన్నాడు కౌన్సిలరు. ఇండ్లో తీసుకొని పెట్టుకుంటారా? కనీసం ఈ గల్లీకి ఎవడన్నా నలుగురు వస్తే ఏమన్నా కూర్చొని కమటాలుగా మాట్లాడనికే లేదు మా గల్లీలో. ఆ గచ్చిబాయి ఖాళీగానే ఉంది, తీసేసి కమటాలు కడతాం అన్నారు, అది తీసేయలే. ఆడ పైకాలు తీసేసి అది కడతాం అన్నారు, అది కట్టలే. మా గల్లీకి ఎవడు ఏం చేస్తలేడు. మాకు ఏదో మాకు వీళ్ళతోటి మాట్లాడి మాట్లాడి రిస్క్ వచ్చిపోతుంది. ఏది మాకు సాంగ్ చేస్తలేరు. మాకు ఇట్లకెళ్ళి మాకు రోడ్లు కావాలి, మాకు నీళ్ళు రాకుండా కావాలి, మాకు ఇండ్ల లోన్లు ఇస్తే మాకు ఇండ్లు కట్టుకుంటాం, భూమి ఉన్నోళ్ళం. లేకుంటే డబల్ బెడ్రూమ్లు ఇస్తే డబల్ బెడ్రూమ్లోకి పోతాం. మాకు అవన్నీ చేస్తే మేము గనంగా వచ్చిన వాళ్ళని గనంగా వేస్తాం. వేసినాము ఓన్ గన్నా ఓల గనంగా వేసినాం కానీ నియత లేదు. కానీ మేము నియతని అట్లే నిలబడ్డాం. ఇదే పురుగుడి చెల్ల పడిపోయినా కానీ ఓ దిక్కు కప్పుకొని అట్లే నిలబడ్డాం.
నాది పాతూరు, పాత పాలమూరు, మసమ్మ గుడి కమటలకు దిక్కుంటాం మేము. మాకు ఎవరు గెలిచినా ఇట్లా ఇంటింటికి వచ్చి ఇట్లా చెక్ చేసి ఏమి ఇయ్యరు సార్. జరా మాకు మళ్ళీ మొత్తం చెక్ చేసి అన్నా ఇవ్వాలి బీద వాళ్ళకి పూరా. మాకైతే ఇక్కడ చాలా గలీజ్గా ఉంది. మరి నా పేరు అయితే మనమ్మ. మొత్తం చెక్ చేయండి సార్, మీరు ఎవరు వచ్చినా ఎవరు గెలిచినా మాకు చెక్ చేసి ఉన్నోళ్ళని బీదోళ్ళని చూసి ఇవ్వండి. మళ్ళీ ఇక్కడైతే చెత్త కూడా చాలా ఉంది, మొత్తుకున్నా కూడా అట్లనే వేస్తారు. ఇంకా మేమైనా వేస్తాం, ఇంకా అందరం వేసేటోళ్ళమే. మళ్ళీ ఏది లేనప్పుడు ఏం చేస్తాము? మళ్ళీ ఒకసారి వచ్చి మీరు కూడా చెక్ చేసి చూసుకోండి, ఇంకా చూసిపోండి. మేము అబద్ధాలు చెప్పినా కూడా ఒకసారి మీకే రోడ్డు మీద కనబడుతుంది సార్. జరా ఎవరు వేసినా అందరికందరికి జగడాలు అవుతాయి. వచ్చి చూడండి, ఒకసారి చెక్ చేసుకోండి, మీకు కూడా కనబడుతుంది. మేము ఈడ బాత్రూమ్ ఉంది కానీ దాన్ని తీస్తలేరు, ఇంకా చాలా రోజులు అది ఓపెన్ చేస్తలేరు, ఇంకెప్పటికీ అట్లే ఉంది అది.
ఇంకా అట్లా అనేది ఇంకా ఎవరి ఇళ్ళ వాళ్ళకి ఇబ్బందిగానే ఉంది. ఒకసారి లోపలికి తీసుకుపోండి సార్, అందరిది చెక్ చేయండి. చెక్ చేస్తే అర్థమవుతుంది. ఇది తీసి కమటాలు అదంతా కట్టాలి అని అంటున్నారు. మళ్ళీ అట్లనే అనేస్తే నీట్గా ఉంటుందేమో సార్. మళ్ళీ ఒకసారి చూసుకోండి సార్, జర మీరే వచ్చి చూడండి. ఇంకా.
నా పేరు ఆది విష్ణువర్ధన్. నేను కేవీపీఎస్ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా వైస్ ప్రెసిడెంట్. నేను ఇక్కడనే స్థానికుడిని, పాతపాలమూరు 10వ వార్డు స్థానికుడిని. అయితే ఈ కాలనీలో అనేక సమస్యలు ఉన్నాయి. నేను దాదాపు 20 సంవత్సరాల నుంచి ప్రతి రోడ్డు కానీ, సీసీ రోడ్డు కానీ, కాలువలు కానీ ఏదున్నా మేము ధర్నాలు చేసి స్వయంగా బోర్ వేయించుకున్నాము. సీసీ రోడ్డు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, ఏమైనా బ్లీచింగ్ పౌడరు, ఈ డ్రైన్స్ అంటే కౌన్సిలర్లు, గత కౌన్సిలర్లు బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లలో ఉన్నా కూడా గత పాలనలో ఉన్న కౌన్సిలర్లు అసలు ఏం పని పట్టించుకోకుండా వాళ్ళ కుటుంబ పాలన వాళ్ళ కుటుంబం కాడికే చేసుకోవాలి ఏ పనైనా సరే. వేరే పేద ప్రజలను అనేది వాళ్ళని పట్టించుకోరు. అంటే ఎంత ఈ స్లమ్ ఏరియాలో పేదలు వాళ్ళకి చదువు రాదు, వాళ్ళని ఎవరు పట్టించుకోరు. వాళ్ళ ఓటు అప్పుడు మాత్రం 500 ఒక కోటర్ ఇస్తారు రాత్రికి. అది ఇచ్చి వాళ్ళతో ఓటు వేయించుకుంటారు. తర్వాత వీళ్ళు పైసలు కోటర్ తీసుకున్నారు. ఆడ ధైర్యంగా పోయి నాకు ఈ పని కావాలి, నాకు మోరీ కావాలి, నాకు రేషన్ కార్డు కావాలని వాళ్ళకి అడగనికి పరిస్థితి లేదు, ధైర్యం చేయలేరు. ఎందుకంటే వీళ్ళు అమ్ముడు పోయినారు కదా, కాబట్టి వీళ్ళకి భయం. గెలిచిన తనేంది, నేను పైసలు ఇచ్చిన కదా, నువ్వు నాకే ఓటు వేసినావని గ్యారంటీ ఏంది? ఇది లాజిక్ బాగా పట్టుకున్నారు వీళ్ళు పాలకులు. ఎందుకంటే నువ్వు వేసినట్లు సాక్ష్యం ఏముంది అని ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ఒక గెలిచిన అభ్యర్థి పేద ప్రజలకు సేవ చేయాలి. కౌన్సిలర్ అంటేనే సేవ చేయడానికి రావాలి. అంటే సేవ కాకుండా వీళ్ళేంది ధనార్జన, వాళ్ళు సంపాదన చేసుకోవాలి, వాళ్ళు మిగిలించుకోవాలి. పేద ప్రజలకు ఎవడైనా ఇక్కడ ఒక్కొక్క నేను గెలిచినా నాకు వచ్చిన నిధులు దళిత బంధు 2 వచ్చినాయి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో, 2 కూడా కౌన్సిలర్ అభ్యర్థి వాళ్ళ అల్లునికే ఇప్పించిండు, పేద ప్రజలకు ఎవరికి ఇప్పించలే. ఒక రాష్ట్ర స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు kcr గారు వచ్చిండ్రు జనవరి 18న వచ్చిండు పాత పాలమూరు మూడు వార్డులను అభివృద్ధి చేస్తున్నాడు, మీ తలరాతలను మారుస్తా అని చెప్పిండు. తలరాతలు మార్చే kcr ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తే కూడా మా పరిస్థితి దళితవాడ ఎట్లుంది చూడండి. ఎంతో పెద్ద పేపర్ ప్రకటనలు ఇచ్చారు, నిరుద్యోగుల ఉద్యోగాలు ఇస్తా, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఇస్తా, వీళ్ళందరికీ మీ మీ ఈ ఎస్సీ కాలనీలో రోడ్లు వేస్తా, శుభ్రంగా కాలువలు కట్టిస్తా అని ఎన్నో మాటలు చెప్పారు రాష్ట్ర ముఖ్యమంత్రి kcr గారు. కానీ మా పరిస్థితి, మా బతుకులు మాత్రం ఇప్పటివరకు మారలేదు. కాబట్టి ఈ రాబోయే గవర్నమెంట్ అన్న ఈ ప్రజాపాలన అని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి అంటున్నారు, కానీ వాళ్ళన్నా మా సమస్యలు పరిష్కారం చేసి మా పాత పాలమూరు పేరును కొత్త ఊర్లాగా చేసి మమ్మల్ని అభివృద్ధి చేస్తారేమని మేము ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్గా కోరుతూ ఉన్నాము.
ఈ పాత ఊర్లో ఏం పట్టించుకుంటలేరు. వానలు వస్తాయి, మోరీ ఫుల్ అవుతాయి. మోర్లు ఈర్లు అని మోరీలు పైపులు ఎవరేం పట్టించుకోరు అన్న. ఖాళీ ఓట్లు ఉన్నప్పుడు వస్తారు, ఓట్లు అయిపోయినాక నువ్వెవరో నేనెవరో అంతే. ఈడ ఏది పట్టించుకోరు, రోడ్డు పట్టించుకోరు, ఏ పని పట్టించుకోరు. మళ్ళీ కౌన్సిలర్ ఖాళీ వస్తారు, ఖాళీ పేరుకే ఎలక్షన్ ఉన్నప్పుడు వస్తారు, పోతారు అంతే, దేని పనికి రారన్న. ఇగో మోరల చెత్త సాఫ్ చేయరు. అగో ఆడ చెత్త అట్లనే ఉంది, మోరి ఫుల్ అయితే ఏది పట్టించుకోరు సార్. ఇక ఏం చేయాలి చెప్పండి. ఇది 20 నుంచి 20 ఏళ్ళ నుంచి చూస్తూనే ఉన్నాం. ఏ వస్తా అందరు ఓట్లు ఉన్నప్పుడు వస్తారు, ఆడు కలెక్టర్ ఇల్లర్ వస్తుంది, మేడం వస్తా చెప్పిస్తా అంటే పోతుంది అంతే. ఇక ఏం పట్టించుకోరు. ఇక ఏం చేయాలి చెప్పారు. ఓట్లు ఉన్నాయంటే మా మంచి నాయకుడు ఉంటేనే ఓట్లు వేస్తాం. ఫస్ట్ పని కావాలి మాకు, ఫస్ట్ పని కావాలి, ఓటు సంబంధం లేదు మాకు. పని అయినాకే వస్తాం మేము ఓట్లు. వస్తారు ఓటేయమ్మా అంటారు.
సుజాత, మాది పాత పాలమూరు. ఇక్కడ మాకు సమస్యలు మోరి నిండితే 3 దినాల దగ్గర మేము బయటికి వెళ్ళకుండా మొత్తం మోరి నిండి జామ్ అవుతుంది. మాకు మోరి కట్టాలి, రోడ్డు లేదు, ఇబ్బంది మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. రోడ్లు లేవు. ఎన్ని సంవత్సరాలు మేము నేను ఇక్కడ వచ్చిన నా పెళ్ళైనప్పటి సంది ఇక్కడ ఇట్లే ఉంది. ఎన్ని సంవత్సరాలు నాకు అంత గుర్తులేదు సార్. వారం వారం మోరీలు కూడా రావు, తీయనికే రారు, ఉడవనికే రారు, చెత్త బండి రాదు. మాకు చెత్త వేయనికి కూడా ఇబ్బందే ఉంది, చెత్త బండి కూడా రాదు. ఈ గల్లీకి అసలే రాదు, చెత్త బండే రాదు ఈ గల్లీకి అసలు. చిన్న పిల్లలు ఉన్నారు, మాకు రోగాలు వస్తున్నాయి, మా పిల్లలు ఉన్నారు, బయటికి వెళ్తలేము దాని నుంచి. ఓటు వేసేటప్పుడే వస్తారు. ఇప్పుడు మేమైతే ఓటు దేనికి వేయదలుచుకోలేము మేము ఇంకా. లేదు లేదు, ఓట్లు అప్పుడే వస్తారు కదా, ఓట్లు అప్పుడే వస్తారు. ఇక్కడ మీ సమస్యలు ఏందో మీరు ఓట్లు చేసినంత వరకు తిరుగుతారు, తర్వాత మమ్మల్ని పట్టించుకోరు. మా పరిస్థితి ఇది, మాది ఇట్లా ఉంది.